నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగులో పోసాని కృష్ణమురళి గారు మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి మీద, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు మీద, వారి కుటుంబం మీద వ్యక్తిగతంగా ఆరోపణలు చేయడం జరిగింది. అప్పుడు మా జనసేన బృందం ఆదోని వాళ్ళంతా కలిసి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో మా మనోభావాలు దెబ్బతినడం వల్ల మా నాయకుడిని వాళ్ళ ఫ్యామిలీని కించపరిచినందుకు గాను రెండు వేల ఇరవై నాలుగులో వారి మీద త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. వారు రా తర్వాత రెండు రోజుల క్రితం రాజమండ్రి పోలీసులు హైదరాబాద్ వారి నివాసంలో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది. తర్వాత మా ఆదోని పోలీస్ డిపార్ట్మెంట్లో అక్కడ వెళ్ళి కర్నూలు తీసుకురావడం జరిగింది. ఆదోనిలో మెజిస్ట్రేట్ మేడం లేనందువల్ల కర్నూలులో వారి వారి ముందు హాజరుపరిచి కర్నూలులోనే పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపడం జరిగింది. ఇది ఎందుకు అంటే వ్యక్తిగత ఆరోపణలు దూషణం చేయడం వల్ల ఇలాంటి అనర్థాలు వస్తాయని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుడు.